అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. ఈ లోకంలో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు చేయగల శక్తి కలది. మీ మీద ఆ స్త్రీ యొక్క ఏడుపు వల్ల మీకు నరదృష్టి ఉంది కాబట్టి మీ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ సంపద మీద కూడా చెడు దృష్టి ఉంది కాబట్టి మీరు పరిహారం చేయాలి. ఈ పరిహారం కొరకు మీరు చక్కగా డెబ్బై ఐదు గ్రాముల లవంగాలు, డెబ్బై ఐదు గ్రాముల యాలకులు తీసుకోవాలి. ఈ రెండింటినీ కూడా ఒక కొత్త మట్టి పాత్రలో వేసేసి పచ్చ కర్పూరం వేసి నిండుగా మీరు మహాగణపతి మూలమంత్రము, లక్ష్మీ గణపతి మంత్రము స్తుతిస్తూ వాటిని కాల్చాలి. ఇలా కాల్స్తూ కాల్చినప్పుడు ఈ మంత్రాలు చదువుతూ ఉండాలి. పూర్తిగా కాల్చిన తర్వాత ఆ నల్లటి పౌడర్ను ఇంటి గుమ్మం ముందు కుడివైపు నుండి ఎడం వైపుకు పోయాలి. ఈ విధంగా గనక మీరు పరిహారం చేసినట్లయితే మీకున్నటువంటి అన్ని దోషాలు పరిహారం అయిపోతాయి. ఇక మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఇలా మీరు వారి యొక్క అనుభవాన్ని కూడా, ప్రేమను కూడా పొందగలుగుతారు. గృహస్థ జీవితం ప్రశంసార్హంగా ఉంటుంది. ఈ రోజు చాలా విషయాల్లో కష్టపడాల్సి ఉంటుంది. ఆదాయం కూడా కొద్దిగా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. సంఘంలో మీ మాటకు గౌరవం, నమ్మకం అనేది పెరిగే విధంగానే ఉంది. బంధుమిత్రుల సలహాలు మీకు పెరుగుతాయి. మంచి ప్రభావం కూడా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కలిసి వచ్చే విధంగా ఉంది. క్షణికావేశం పనికిరాదు. ముఖ్యమైన కార్యాలు పూర్తవుతాయి. ఉద్యోగంలో జీతభత్యాలకు సంబంధించిన శుభవార్త వింటారు. ప్రతి విషయంలోనూ ఆలోచించే నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. ఆలోచనలు అయితే కలిసి వస్తాయి. ఇక ఈరోజు చూస్తే ఆర్థిక వ్యవహారాలు అనుకూలించవు. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. మీరు సభ్యత్వాన్ని పొందవచ్చు. ఈ రోజు యొక్క స్థానికులకు ప్రమోషన్ కూడా అందుతుంది. మరి ఈ రోజు కలిసి రాబోతుంది. మునుపటి లోపాలను పెంచే సమయం కాదు ఇది. కార్యాలయాలు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఏ సమస్య వచ్చినా కూడా మీరు తెలివితేటలతో పరిష్కరించుకోగలుగుతారు. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వారి వల్ల లబ్ధి పొందుతారు. మీ మాట వ్యవహారంతో అందరిని ఆకట్టుకుంటారు. సాయంత్రం వరకు సమస్యలు చక్కగా తొలగిపోతాయి. ఆర్థికంగా సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ మీరు వృధా ఖర్చులు చేయకండి. మీ వైపు సమయం మద్దతు అనేది కాస్త ఉంటుంది. వ్యాపారం బాగుపడే లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. అధికారుల ఉద్యోగంలో సంతోషంగా అయితే కనిపిస్తారు. ఆసక్తి మీలో పెరుగుతుంది పని మీద. మరి విద్యార్థులు తమ యొక్క పరీక్ష ఫలితాలను మంచిగా రాబట్టుకుంటారు. భవిష్యత్తులో బాగా రాణిస్తారు. ఈ వర్తమాన కాలం కూడా విద్యార్థిని విద్యార్థులకు మంచిగా నడుస్తుంది. ఇక లక్కీ సంఖ్య పదమూడు, లక్కీ కలర్ మరియు బంగారు. మరి ఈ రోజు పరిహారం చేసిన చేసిన తర్వాత మీరు ఉదయాన్నే పరిహారం చేసినట్లయితే మీకు అంత శుభాలు కలుగుతాయి. ఆ తర్వాత మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుని పాలాభిషేకం చేయండి. అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.